మాతృదేవోభవ. ఈనాటి పాఠ్యాంశం మనం తొమ్మిదో తరగతి చైతన్యం అనే పాఠ్యాంశాన్ని ఈరోజు మనం స్వాగతం పలుకుతున్నాం. చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే ప్రేరణ ఇవ్వడం లేదా మేలుకొల్పడం. అంటే కవి తన యొక్క గుండెలో ఉన్నటువంటి భావాలని తన కలము ద్వారా గేయ రూపంలో అందించాడు. అభ్యుదయం అభ్యుదయం అనేసరికి మనకు గుర్తు రావాల్సిందే మహాకవి శ్రీశ్రీ గారు. తన యొక్క మహాప్రస్థానం అంటే గొప్ప ప్రయాణం. ఆ ప్రయాణంలో భాగంగా ప్రతి ఒక్క మానవును కూడా మేలుకొల్పాడు. అభ్యుదయ గేయం ద్వారా చైతన్యం అనే పాఠ్యాంశాన్ని అందించినటువంటి కవి తాపి ధర్మారావు గారు మనకి ఎలా మానవుణ్ణి అంటే స్వార్థం కోసం స్వార్థం కోసం కాకుండా పరుల ఉపయోగం కోసం చెప్పాడు తాపి ధర్మారావు గారు. ఆయన రాసినటువంటి గేయం ఎట్లా ఉంటుందంటే, ఈ గేయం యొక్క నడవడిక మొత్తం కూడా ఈ యొక్క కిన్నెరను మీటుతూ, అంటే ఇదివరకు మనం ప్రాచీన కాలంలో అందరం తెలుగు వాళ్ళమే. రామాయణంలో రామాయణంలో ఎరుకుల రామాయణం అని ఉండేది. ఎరుకుల వాళ్ళందరూ కూడా రామాయణం రామాయణం పాడుతూ ఉండేవారు అనమాట. అట్లనే ఆ విధంగా మనకి రుద్రవీణ సినిమాలో చుట్టూ పక్కల చూడరా చిన్నవాడా, చిక్కుల్లో చిక్కుకున్నవాడా, కాని రాని గ్రుడ్డి జపం లేద పాదనక లేదనక స్వార్థం అంటూ ఒక పద్యం వస్తుంది. బ్రతుకు కానీ ఇక వ్యర్థం అంటూ. అలాగే ఇక్కడ కూడా మన ఈ చైతన్యం అనే గేయం కూడా ఆ విధంగా వస్తుంది. ఆ దానిలో భాగంగా ఒకసారి మనం చూద్దాం. తందాన తానాన తందాన తానాన తానాన నననాన తందాన తననాన. అందమగు మేఘాల సందులో ఒక చిన్ని గొంతిలో దూరే ఆనందమును కై పాడుకుందామనే చింత కూడదది కూడదది, పుట్టు గ్రుడ్డుకు పోకురా ఓ కవి ఒట్టి మ్రోడువు కాకురా, పుట్టు గ్రుడ్డుగా పోకురా ఓ కవి ఒట్టి మ్రోడువు కాకురా. తందాన దననాన తానాన తందాన దననాన. ఏకతార్ పాటలను ఇంకా చాలించర కాకతో జగమొక్క కమ్మొచ్చునే తీసే లోకతంత్రులు గొంతులోని పల్కించరా, పాత రోజులు పోయరా ఓ కవి రోత పాటలు మానరా, పాత రోజులు పోయరా ఓ కవి రోత పాటలు మానరా. దిక్కులను చూచిన చుక్కలను కాంచిన ఒక్క రీతిన రక్త మోడికలు కడుతుంది, బక్కవాడి వారిని పోరు చక్కాడిపోకుండా నిలిసి శాసించవేమిరా ఓ కవి పలికి పురికల్పవేమిరా.
నిలిసి శాసించవేమిరా ఓ కవి, పలికి పురుకొల్పవేమిరా. గొంతులో ఒక అగ్ని కొత్తగా రగిలింది, తంత్రులన్నీ ఒక్క పుంతలో పడ్డాయి. ఇంతింత అనరాని వింత బలమొచ్చింది, స్వార్థగానము మానరా ఓ కవి, సార్థకానికి పోనరా. స్వార్థగానము మానరా ఓ కవి, స్వార్థకానికి పోనరా. క్రూరులై కల్పించు ఘోర యుద్ధాలలో కోట్ల కొద్దీ జనులు కూడుగుడ్డకు లేక పాట్లు పడి సచ్చారు, పరికించలేదేమో తిండి ఒక్కటి కాదురా ఓ కవి, గుండె ధైర్యమును ధరా. తిండి ఒక్కటి కాదురా ఓ కవి, గుండె ధైర్యమును ధరా. నీటిలో గాలిలో నేల మీదని చావు, కోటి కోరలు చాచి వేటాడుచున్నదా, ధాటి కోరవలేక దద్దరిల్లుచున్నారు. మెత్తదనమును వీడరా ఓ కవి, కత్తి సామును పాడరా. మెత్తదనమును వీడరా ఓ కవి, కత్తి సామును పాడరా. అధిక బాధలు తోడ అలమటించే జనులు, కష్టాల కొలిములు కాగి మండిన గుండె, కత్తి వాదరనైన మెత్తననిపించగా మాటాడనుంకించరా ఓ కవి, మానసము నురికించరా, మానసము నురికించరా. తూర్పు పడమరలనక దొర్లుకును వచ్చేటి దుఃఖవాహిని నాపి దొడ్డ శక్తిగా మార్చే దుష్ట రాక్షసి నొక్క త్రుటిలోన పరమార్చ పరిమార్చ కంకణమ్మును కట్టరా ఓ కవి, సంకెళ్ళు పోగొట్టరా. పూల వర్షమును కురియు పాలమబ్బుల నుంచి రాలుచుండే అగ్నిగోళాల మంటలో కాలకుండా ప్రజలు కాపాడి రక్షించ జాతి కాయుధమీవరా ఓ కవి, నీ తేజమును చూపరా. మొండుటాకలిలోన ఎండు నాల్కులలోన మొండి బారిన పేద బండగుండెలలోను గాండ్రించు భావాలు నిండించు నీ గొంతు సింహనాదము చేయరా ఓ కవి, స్థిరమైన పేర్మోయరా. చిదిగి శిథిలాలైన హృదయాలు పెనవేసి అదురు బెదురుల గుండెలన్నీ ఒక్కటి చేసే పొదున నాలుగు తోడ పలికి సాధించాలి, వెనుకడుగు కాదురా ఓ కవి, వెనుక తరుణము రాదురా.
వెనుకడగా కాదురా ఓ కవి, వెనుక తరుణము రాదురా. ప్రజల కవివై గొంతు రగిలించి పాడితే బక్కడొక్కలు రేగి ప్రళయమారులు మట్లో తక్కువెక్కువలెల్ల ఒక్క దెబ్బను కూల్చి లోకాలను గింపరా ఓ కవి, శోకాల తుంగింపరా. లోకాలను గింపరా ఓ కవి, శోకాల తొలగింపరా. తందాన తన నాన తానాన నాన తానాన నాన నాన తందాన తన నాన. అందముగు మేఘాల సందులో ఒక చిన్ని గొంతులో దూరి ఆనందమునకై పాడుకుందామనే చింత కూడదది కూడదది పుట్టు గ్రుడ్డికి పోకురా ఓ కవి, ఒట్టి మ్రోడువు కాకురా, ఒట్టి మ్రోడువు కాకురా.